సదాశివపేట మున్సిపల్ చైర్మన్గా ఇరవై వార్డు సభ్యురాలు మునిపల్లి అంజమ్మ సత్యనారాయణ ఎన్నికయ్యారు. వైస్ చైర్మన్గా మూడో వార్డు సభ్యురాలు రేణుకా చిరు ఎన్నుకున్నారు. సోమవారం సదాశివపేట మున్సిపల్ కార్యాలయంలో ఎన్నికల అధికారి ఆర్డీఓ రాజేంద్ర ఆధ్వర్యంలో తహసీల్దార్ బాలరాజు, మున్సిపల్ కమిషనర్ శివాజీ సమక్షంలో మొదట నూతన కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎన్నికల ప్రత్యేక అధికారి ఆర్డీఓ రాజేందర్ ఇరవై ఆరు మంది సభ్యులకు గాను పద్నాలుగు మంది సమావేశానికి హాజరైతే కోరం ఉన్నట్లుగా పరిగణించి సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. చైర్మన్ ఎన్నిక తర్వాత వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహించారు. ఇరవై ఆరు మంది కౌన్సిలర్లలో పదిహేడు మంది అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్ల అభ్యర్థులు చైర్మన్, వైస్ చైర్మన్ పోటీలో ఒక్కొక్కరే ఉండడంతో ఎన్నికల అధికారి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్తో ప్రమాణ స్వీకారం చేయించారు.
మునిపల్లి అంజమ్మ అనే నేను
నేను సదాశివపేట మున్సిపల్ council చైర్పర్సన్గా ఎన్నికైన నా ఇష్టదైవం పై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయమైనా
సదాశివపేట మున్సిపల్ council చైర్పర్సన్గా ఎన్నికైన నా ఇష్ట దైవం పై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చి ఏ విషయమైనా
విధుల నిర్వహణకు
విధుల నిర్వ నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేయుచున్నాను.
అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేయుచున్నాను.
హెచ్ రేణుక అనే నేను సదాశివపేట
municipal council
municipal council వైస్ చైర్ చైర్పర్సన్గా ఎన్నికైన నా ఇష్ట దైవం పై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా.
వైస్ చైర్పర్సన్గా ఎన్నికైన నా ఇష్టదైవం పై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ నా అధికారిక విధుల నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే.
సరే సరే సరే.
ఒక లేడీ ఆఫీసర్.
Cycle sir cycle కొద్దిగా లింక్.